Welcome to our channel. నవంబర్లో శుక్రాదిత్య రాజయోగం వేళ ఈ రాశుల వారికి స్వర్ణయుగం ప్రారంభం కాబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం నవంబర్ నెలలో తులారాశిలో సూర్యుడు శుక్రుని కలయిక ఏర్పడుతుంది. వీటి ప్రయోజనాలు ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. హిందూ పంచాంగం ప్రకారం మరికొన్ని రోజుల్లో నవంబర్ మాసం ప్రారంభమవుతుంది. ఈ కాలంలో అనేక గ్రహాల కదలిక జరుగుతుంది. అంతేకాదు, కొన్ని గ్రహాల సంయోగంతో కొన్ని శుభయోగాలు ఏర్పడతాయి. ఈ నేపథ్యంలో నవంబర్ మాసంలో అంటే రెండవ తేదీన శుక్రుడు తులారాశిలో సంచారం చేస్తాడు. ఇదే రాశిలో నవంబర్ పదహారవ తేదీ వరకు సంచారం చేస్తాడు. మరోవైపు ఇదే రాశిలో సూర్యుని నివాసం ఉంటుంది. దీంతో సూర్యుడు శుక్రుని కలయిక శుక్రాదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ రెండు గ్రహాలు కలిసి ఏర్పరిచే శక్తివంతమైన యోగం కారణంగా ద్వాదశ రాశి వారి జీవితంలో అద్భుత ఫలితాలు కలుగుతాయి. వ్యాపారులకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ సందర్భంగా శుక్రాదిత్య రాజయోగం ఏ రాశుల వారికి అద్భుతాన్ని ఇస్తుందో తెలుసుకుందాం. సూర్యుడు శుక్రుడు కలయికతో ఏర్పడే శుక్రాదిత్య యోగం వల్ల ఈ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు ఊహించిన లాభాలు వస్తాయి. ఉద్యోగులు కెరీర్ పరంగా పురోగతి వస్తుంది. అంతేకాకుండా ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందుతాయి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఈ కాలంలో మీరు కొత్త ఇల్లు, భూమి లేదా వాహనం కొనాలని చూస్తే అనుకూలంగా ఉంటుంది. ప్రేమ, వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. ఆరోగ్యము మెరుగుపడుతుంది. వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా అద్భుత ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారులు తమ వ్యాపారాన్ని పెంచుకునేందుకు ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగులు ప్రమోషన్స్ వస్తాయి. సూర్యుని ప్రభావంతో మీ తల్లిదండ్రులతో సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబ జీవితంలో సంతోషం ఏర్పడుతుంది. కర్కాటక రాశి వారికి యొక్క యోగం అద్భుత ఫలితాలు ఇస్తుంది. ఆదాయం పెరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. ప్రేమ జీవితంలో ఆనందంగా ఉంటారు. కుటుంబ జీవితంలో అద్భుతంగా ఉంటుంది. ధనుసు రాశి వారికి కూడా సానుకూలంగా వస్తాయి. సంపద పెరుగుతుంది. పాత పెట్టుబడుల నుంచి మంచి రాబడి వస్తుంది. కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి. పిల్లల నుంచి మంచి భవిష్యత్తు లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.